నా పేరు అంబాదాస్ ఎలక్ట్రిసిటీ ఆర్టీజన్ వర్కర్స్ యూనియన్ లీడర్ని ఈరోజు ఐదవ రోజు విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి ఆర్టీజన్ కార్మికులందరినీ కన్వర్షన్ చే చేసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ధర్నా కొనసాగుతూ ఉన్నది ఈరోజుకు ఐదు రోజులుగా ఈ ధర్నా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి ముప్పై ఒక జిల్లాల్లో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది వందలాదిగా ప్రతి టెంట్లో కార్మికులు పాల్గొంటూ ఉన్నారు ఈ డిమాండ్ ఏదైతుందో ఇది కార్మికుల యొక్క గొంతెమ్మ కోరిక కాదు రాష్ట్ర ప్రభుత్వమే గత రాష్ట్ర ప్రభుత్వము తెలంగాణ రా రాకంటే ముందు ఏదైతే తెలంగాణ వస్తే మన సమస్యలు పరిష్కారం అవుతాయి ఆంధ్ర పాలకవర్గం ఉండడం వల్ల ఈ కాంట్రాక్ట్ తోటి లేదా వేరే వేరే పేర్లతోటి తాత్కాలిక ఉద్యోగులు తీసుకున్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దోపిడీకి గురవుతున్నారు తెలంగాణ వస్తే ఈ దోపిడి నుండి విముక్త అయ్యి మనం పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చుకోవచ్చు అని చెప్పి తెగించి పోరాడాలని చెప్పి పోరా పిలుపునిస్తే ఈ కార్మికులందరూ కూడా ఆ రోజు చాలా పెద్ద ఎత్తున పోరాటాలు చేసినటువంటి పరిస్థితి ఉంది ఆ పోరాటాల ఫలితంగా వచ్చినటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో పద్నాలుగులో ఈ పదిహేడు జులై ఇరవై తొమ్మిదో తేదీ రోజు ఆర్టిజన్ కార్మికులుగా వీళ్ళని మేము పరిగణిస్తున్నామని చెప్పి వీళ్ళని అప్గ్రేడ్ చేస్తున్నామని చెప్పి ఆ రోజు ప్రభుత్వము ప్రకటించింది అది కూడా ఓన్లీ రాష్ట్ర ప్రభుత్వము డైరెక్ట్గా ప్రజాప్రతినిధులు ప్రకటించకుండా మంత్రులు ప్రకటించకుండా లేబర్ యాక్ట్ ప్రకారమే లేబర్ చట్టాల ప్రకారమే లేబర్ రాష్ట్ర కార్యాలయం లోపల కమిషనర్ కార్యాలయం లోపల ఆ ప్రకటన చేయడం జరిగింది చట్టబద్ధమైనటువంటి నిర్ణయంగా వాళ్ళు అరు తీసుకున్నారు కానీ తీరా చూస్తే ఏదో ఒక కొరీలు పెట్టి వీళ్ళని ఆర్టీజన్ని పర్మనెంట్ ఎంప్లాయీస్గా గుర్తించకుండా మళ్ళీ పేరు మాత్రమే మార్పిడి చేసి తాత్కాలిక ఉద్యోగస్తులుగానే వీళ్ళని పెట్టినటువంటి పరిస్థితి ఉంది ఈ పరిస్థితికి వ్యతిరేకంగా కార్మిక వర్గం కోర్టుకు పోతే కోర్టు కూడా వీళ్ళని లేదు ఆర్టీజను ప్రకటించడంతో పాటు ఉద్యోగస్తుల యొక్క హక్కులు ఏవైతే ఉంటాయో ఆ హక్కులన్నీ కూడా వీళ్ళకు వర్తింప చేయాల్సినటువంటి అవసరం ఉంది చాలా సుదీర్ఘ కాలంగా తక్కువ వేతనాలకు పనిచేసినటువంటి కార్మికులు వీళ్ళ శ్రమ యొక్క ఫలితంగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ని ఇరవై నాలుగు గంటలు ఏమాత్రం ఆటంకం లేకుండా అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి తప్పకుండా వీళ్ళని పర్మనెంట్ చేసుకోవాలని చెప్పి డిపార్ట్మెంట్కు సూచించడం జరిగింది కోర్టు కూడా కానీ ఆ గత ప్రభుత్వము ఆ సూచనని లేదా ఆ తీర్పుని ఆ జడ్జిమెంట్ని ఏమాత్రం లెక్క చేయకుండా తొక్కిపెట్టి కార్మిక వర్గాన్ని ఇప్పటికీ దోపిడీకి గురి చేస్తున్నటువంటి పరి ఫలితము ఈ రాష్ట్ర వ్యాప్తంగా కార్మిక వర్గం నష్టపోతున్నటువంటి స్థితి కాబట్టి దీనికి వ్యతిరేకంగా మళ్ళీ పోరాటాలు చేయాలని చెప్పి కార్మిక వర్గం అంతా కూడా వివిధ సంఘాల యొక్క జైంటి యాక్షన్ కమిటీగా ఏర్పడి మళ్ళీ పోరాటం ప్రారంభించారు కాబట్టి ఈరోజుకు ఐదో రోజు ఈ కార్యక్రమం ఐదు రోజుల ధర్నా కార్యక్రమం ఈరోజు ముగియొచ్చు కానీ భవిష్యత్ కార్యక్రమాలు ఏవైతున్నాయో అవి మరింత పెద్ద ఎత్తున నిర్వహించి రాష్ట్ర ప్రభుత్వం యొక్క మిడలు వంచి తప్పకుండా విజయం సాధిస్తామనేటటువంటి విశ్వాసం కార్మిక వర్గానికి ఉంది అనేటటువంటి విషయాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్ర గుర్తించుకోవాలి ఎందుకోసం అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో గత ప్రభుత్వము మోసకారి ప్రభుత్వం అని గత ప్రభుత్వము కార్మిక విద్రోహంగా వ్యవహరిస్తున్నదని మా ప్రభుత్వం వస్తే మేము అన్ని సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు లేదా కాంగ్రెస్ పార్టీ లేదా వాళ్ళ జాతీయ కార్య నాయకులుగా ఉండేటటువంటి రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు కూడా ప్రకటించారు కానీ తీరా అంటే అధికారంలోకి వచ్చిన పదమూడు పద్నాలుగు నెలల తర్వాత కూడా ఈరోజు కూడా ఏ ఒక్క కార్మిక వర్గం యొక్క సమస్యలు పరిష్కారం కాలేదు ముఖ్యంగా ఈరోజు విద్యుత్ పేరు చెప్పుకొని విద్యుత్ యొక్క విద్యుత్ రంగం యొక్క అభివృద్ధి చెప్పుకొని మనగడ కొనసాగిస్తున్నటువంటి ప్రభుత్వాలు విద్యుత్ రంగంలో ఉండేటటువంటి సామాన్యమైనటువంటి కార్మికులు అట్టిజన్ పేరుతో ఉండేటటువంటి వివిధ కేటగిరీల్లో పనిచేస్తున్న కార్మిక వర్గాన్ని మొత్తం గుణంగా ఈరోజు ద్రోహం చేసినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళందరినీ పర్మెంట్ చేయాలని చెప్పి లేని పక్షంలో పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఈ సందర్భంగా నా పేరు విజయబాబు దాదాపుగా మా సంస్థలో ముప్పై సంవత్సరాల నుంచి ఇరవై ముప్పై పదహైదు ఇట్లా పదిహేనుల నుంచి అందరు సీనియర్స్ ఉన్నారు చాలామంది ఉన్న రెండు వేల పదిహేడు జూలై ఇరవై తొమ్మిది రోజు మమ్మల్ని రెగ్యులర్ అని చెప్పేసి కేసీఆర్ గారు తీసుకున్నారు తర్వాత రెండు మా ఎవరో ఒక నిరుద్యోగి కేసు వేయడం వల్ల మళ్ళీ దాన్ని ఏం చేసినంటే వేరే ఒక సర్వీస్ రూల్స్ అని చెప్పేసి కొత్తగా తీసుకొచ్చి స్టాండింగ్ అని చెప్పి మాకు కట్టారు డిపార్ట్మెంట్లో లేని సర్వీసులు తెచ్చి మాకు కట్టారు మళ్ళీ కేసు చేసిన తర్వాత కోర్టుకు పోయి ఫైట్ చేసి రెండు వేల పద్దెనిమిది పద్దెనిమిది తొమ్మిదో నెలలో మేము మళ్ళీ ఆ కేసు కొట్టేపించుకున్నాం మేమే ఈ నెల ద్వారా కొట్టేపిసుకున్నాం అయిపోయింది తర్వాత ఇప్పుడు మళ్ళీ ఏమైతుంది సర్వీసుల్స్ అనేది మాకు ఇప్పుడు ఇవ్వచ్చు ఫైవ్ ఇయర్ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది సర్వీస్ ఇవ్వచ్చు అని చెప్పేసి చెప్తున్నారు కానీ ఇప్పుడు మళ్ళీ దాన్ని ఏం చేస్తున్నారు అంటే ఫర్ లాంగ్ చేస్తున్నారు బడ్జెట్లే కాదని చెప్పేసి ఏదో కథలు చెప్తున్నారు తప్ప అంత ఉద్దేశం ఏం లేదు తేయడానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు బట్ కాకపోతే ఇప్పుడు ఏమైతుందంటే మా సమస్య అనేది వాళ్ళందరికీ తెలియజేస్తున్నాం ఇట్లా మా బాధలు ఇట్లా ఉన్నాయి సార్ అని చెప్పేసి మా ఐదు రోజుల నుంచి ధర్నాలు చేస్తున్నాం ఐదోళ్ళు నుంచి అందరూ నిరాధ ఏది ప్రోగ్రామ్ కూర్చున్నాము కూర్చున్నాము అంతా అయిపోయింది ఈ టైంలో కొద్దిగా చూడండి మా సర్వీస్ మా మా సీనియర్స్ ఊరికే ఉట్టి చేతులతో పోతున్నారు ముప్పై ఏళ్ళ సీనియార్టీ ఇరవై ఏళ్ళ సీనియార్టీ ఉంది వాళ్ళు అసలు ఉట్టి చేతులతో ఇరవై వేలు ముప్పై వేలు తీసుకొని పోతే ఏమొస్త సార్ బతుకుని ఈ ఇప్పుడున్న ఈ ప్రస్తుత జనరేషన్లో ఒక ఆయిల్ ప్యాకెట్ నూ నూట యాభై రూపాయలు సార్ బియ్యం సంచి ఒక బియ్యం సాంచి ఐదు వేల రూపాయలు ఎట్లా బతుకుతారు సార్ వాళ్ళు ఏం తిని బతుకుతారు మమ్మల్ని కూడా చూడండి మేము కూడా మీ పిల్లలమే ఇంతకుముందు స్తంభాలు వాతినోళ్ళని వాళ్ళని ఏ ఎన్ని అన్నారు వాళ్ళని రెగ్యులర్ చేసుకున్నారు వాళ్ళతో పాటు మేము కూడా వచ్చిన వాళ్ళమే మమ్మ మేము కూడా మీ పిల్లలమే ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నాం ఏ టైం ఎనీ టైం ఈ ఈ వరకు వర్షం అనేది లేదు ఎండ అనేది లేదు అనేది లేదు ఏది లేదు ఎనీ టైం పిలిచినా మేము మొత్తం పనిచేస్తాం చూడండి సార్ మమ్మల్ని కూడా మీ పిల్లలం సార్ మేము కూడా దయచేసి రేవంత్ రెడ్డి సార్కి మేము ఒకటే కోరుకుంటున్నాం మేము కూడా మీ పిల్లలమ్మ మా సంస్థానం మేము కూడా మేము కుటుంబ సభ్యులమే మమ్మల్ని ఆదరించండి సార్ ఇది ఒక్కసారికి మమ్మల్ని చే మీ ద్వారా మమ్మల్ని రెగ్యులర్ చేయండి సార్ ప్లీజ్ సార్ కన్వర్షన్ ఇవ్వండి సార్ దయచేసి